దావీదు ఏం చేశాడంటే గెరారు రాజైన అబీమెలెకు దగ్గరకు వెళ్ళాడు. అబీమెలెకు దగ్గరకు వెళ్ళి ఆయన ముందు పిచ్చివానిగా నటించాడంట. బహుశా లూజు చొక్కా వేసుకున్నాడేమో. అన్నాడట, ఈ పిచ్చివాడిని నా ముందుకు తీసుకొచ్చారేంటి, ఈ వెర్రివాడిని నా ముందుకు తీసుకొచ్చారేంటి, వెళ్ళిపోమన్నాడట. తీసుకెళ్ళిపోండి ముందు ఈ పిచ్చివాడిని నా ముందు నుంచి అన్నాడట. అదుల్లాము అనేటువంటి గుహలో నివసించడం మొదలుపెట్టాడు. పారిపోయి పరిగెత్తుకుని వచ్చి పిచ్చివాని వలె అదుల్లాము గుహలో కూర్చొని ఈ కీర్తన రాశాడంటండి. ఏ కీర్తన అది? ఏ కీర్తన అది? నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును.
ఆయన నామము ఘనమైనది, ఆయన నామము మహిమ కలిగినటువంటి నామము, ఆయన నామము పూజింపదగినటువంటి నామము. 34వ కీర్తన, 34వ కీర్తన రెండవ మాట,
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను.
యెహోవాను బట్టి. మొదటి నుంచి చదివేరా తల్లి?
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను.
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును.
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు.
దీనులు దానిని విని సంతోషించెదరు.
పరిశుద్ధుడైన దేవా, మహోన్నతుడానికి స్తోత్రాలు. కొద్ది నిమిషాలు నీ లేఖనాలను పంచుకోవటానికి మాకు సహాయం చేయండి ప్రభా. నాయనా, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఈరోజు మా మధ్యకు వచ్చే సజీవమైన వాక్యం ద్వారా మేము బలపరచబడి మీ వాక్యపు లోతుల్లో నుంచి మేము నేర్చుకునే శక్తిని మాకిమ్మని నాయనా, అంధకార శక్తులను లయపరచండి, అంధకార శక్తులను దూరంగా తరిమి కొట్టండి. వినగలిగిన చెవి, గ్రహించగలిగే హృదయము అందరికీ దయచేయమని మీ ఆత్మతో శక్తితో మమ్మల్ని అభిషేకించి కుదురుగా కూర్చుండే ఆత్మలను అందరికీ అనుగ్రహించమని, వినుబుద్ధి గల ఆత్మలను అనుగ్రహించమని, స్పష్టమైన నీ వాక్యం ద్వారా మాతో సూటిగా తేటగా మాట్లాడి సహాయం చేయమని యేసు పేరిట ప్రార్థించి మాట్లాడి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. 34వ కీర్తన మొదటి రెండు మాటలు మనం చదువుకున్నాం. ఆరాధన, దేవుని సన్నిధిలో స్తుతించటం, దేవుని సన్నిధిలో ఆనందించటం, ఇవన్నీ ఎప్పుడు చేయాలి అనే ప్రశ్న మనకు ఎదురైతే అన్నీ బాగున్నప్పుడు చేయాలి, అంతా బాగున్నప్పుడు చేయాలి, అన్ని పరిస్థితుల్లో అనుకూలంగా ఉన్నప్పుడు చేయాలి.
అన్ని పరిస్థితులు దీవెనకరంగా ఉన్నప్పుడు చేయాలి. ఇది మన యొక్క స్వభావం, ఇది మన యొక్క గుణలక్షణం. కానీ దావీదు ఈ కీర్తనలో మనం చూసినప్పుడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, ఆయన కీర్తి నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. దావీదు ఎప్పుడు స్తుతిస్తానంటున్నాడు చెప్పండి? అన్నీ బాగున్నప్పుడు స్తుతిస్తానని చెప్తున్నాడా? నన్ను ఎవరు ఏమి అననప్పుడు స్తుతిస్తాను ప్రభా, నాకు ఎవరి వల్ల ఎలాంటి ఇబ్బంది కలగనప్పుడు స్తుతిస్తాను ప్రభా, నా ఆరోగ్యం బాగున్నప్పుడు స్తుతిస్తాను ప్రభా, నా జీవితంలో అన్ని మేలులే జరిగినప్పుడు నేను నిన్ను స్తుతిస్తాను ప్రభా, నా జీవితంలో అంతా మంచి జరిగినప్పుడు నేను నిన్ను స్తుతిస్తాను ప్రభా అని దావీదు చెప్పటం లేదు. కానీ నేను ఎల్లప్పుడూ కూడా యెహోవాను ఏం చేస్తాను? స్తుతిస్తాను, నిత్యము కూడా ఆయన కీర్తి నా నోట ఉంటుంది అంటున్నాడు. మనమైతే అనుకూల పరిస్థితుల్లోనే స్తుతించుతాము, ప్రతికూల పరిస్థితుల్లో స్తుతించలేము అనేది మన యొక్క తలంపు. కానీ ఏం కావాలంటమ్మా? మంచినీళ్ళు కావాలా? ఏది సంతోష్ తీసుకురావాలి ఇంటికి. మనము అనుకూల పరిస్థితుల్లోనే స్తుతిస్తాము, ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు దేవుణ్ణైనా లెక్క చేయం. అప్పటి వరకు దేవుడు అంటే భయం ఉంటుంది, అప్పటి వరకు భక్తి ఉంటుంది, అప్పటి వరకు విశ్వాసం ఉంటుంది. కానీ ఆ క్షణం మనకేదైనా కష్టం వస్తే భయము ఎటుపోతుందో తెలియదు, భక్తి ఎటుపోతుందో తెలియదు, విశ్వాసం ఎటుపోతుందో కూడా మనకి తెలియదు. కానీ దావీదు జీవితం అలాంటిది కాదు. దావీదు జీవితం అలాంటిది కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రతి ఒక్కరు ఏమని ప్రార్థన చేస్తారంటే, దావీదుని ఆశీర్వదించినట్టు నన్ను కూడా ఆశీర్వదించు, దావీదుకి ఇచ్చినట్లే అన్నీ నాకు ఇచ్చే, దావీదుకి ఇచ్చినట్లే అన్నీ నాకు ఇచ్చే అంటారు. మరి దావీదు ఏం చేస్తే అన్నీ దొరికినాయి మనం ఆలోచించాలి కదా. ఈ కీర్తనను పైన మనం చూసినప్పుడు దావీదు అబీమెలెకు ఎదుట పిచ్చివానిగా ప్రవర్తించిన తర్వాత రాసినటువంటి కీర్తన అని రాసుంటది. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఏంటి ఆ విషయం అంటే, అసలు దావీదుకి అలాంటి పరిస్థితి ఎందుకు కలిగింది? గొలియాతును జయించి దేవుని ప్రజలందరి చేత మెప్పు పొందిన దావీదును చూసి సౌలు గారికి భయంకరమైనటువంటి ఈర్ష్య కలిగింది. కలిగితే ఆ అసూయను బట్టి, ఆ యొక్క ఈర్ష్యను బట్టి ఏమంటున్నాడంటే, దావీదు రాజ్యంలో ఉండటానికి వీల్లేదు, దావీదుకి రాజ్య బహిష్కరణ విధిస్తున్నాను, దావీదును రాజ్యం నుండి దూరంగా వెళ్ళిపోవాలి అంటాడు. రాజ్యంలో ఉండకూడదు అన్నాడో మరి అక్కడ ఉన్న ప్రజలు ఉండొచ్చు అంటారా? ఉండకూడదు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే దావీదు రాజ్య బహిష్కరణ చేయబడ్డాడు. ఏం చేయబడ్డాడండి? దావీదు రాజ్య బహిష్కరణ చేయబడ్డాడు. అలా రాజ్య బహిష్కరణ చేయబడి ఊరవతలకు వెళ్ళి ఎక్కడో బ్రతుకుతూ ఉంటే బ్రతకటానికి అనుకూలత లేనటువంటి పరిస్థితుల్లో ఫిలిష్తీయుల మధ్యలో బ్రతుకుతాడు దావీదు. ఎవరి మధ్యలోనండి? ఫిలిష్తీయుల మధ్యలో బ్రతుకుతాడు దావీదు. అయితే అలా బ్రతుకుతున్న కాలంలోనే ఆ గెరారు ప్రాంతంలో ఉన్నటువంటి రాజుకి దావీదు వారి మధ్యలో నివసిస్తున్నాడన్న వార్త వినబడుతుంది. దావీదు వారి మధ్యలో నివసిస్తున్నాడన్న వార్త వినబడుతుంది. ప్రతి చోట మంచి సలహా ఇచ్చేవాళ్ళు ఉంటారు, చెడ్డ సలహా ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ప్రజలు మంచిని త్వరగా నమ్మరు, కానీ చెడ్డ వాటిని త్వరగా నమ్ముతారు. మనుషుల్ని త్వరగా అపార్థం కూడా చేసుకుంటారు. అప్పుడు ఒక వ్యక్తి రాజుగారి దగ్గరకు వచ్చి అన్నాడు, మన మధ్య దావీదు నివసిస్తున్నాడు నీకు తెలుసా అని అడిగాడు. ఏమని అడిగాడండి? మన మధ్య దావీదు నివసిస్తున్నాడు నీకు తెలుసా అని అడిగాడు. అడిగితే తెలుసు, నేను ఒక మూల బ్రతుకుతానని నన్ను అడిగాడు, నేను బ్రతకమన్నాను, అయితే ఏంటి అన్నాడు రాజు. పిచ్చివాని వలె మాట్లాడుతున్నావేంటి, వెర్రివాని వలె మాట్లాడుతున్నావేంటి? దావీదు మన మధ్యన ఊరకనే నివసిస్తున్నాడు అనుకుంటున్నారా? మన సైన్యం ఎంత ఉందో పరీక్షిస్తున్నాడు, మన బలం ఎంత ఉందో పరీక్షిస్తున్నాడు, మన దగ్గర యుద్ధాయుధాలు ఎన్నున్నాయో పరిశీలిస్తున్నాడు. అదును చూసుకొని ఒకరోజు తప్పకుండా మన మీదకి యుద్ధానికి వస్తాడు అని చెప్పాడు తన దగ్గర ఉన్నటువంటి వారిలో ఒకరు. మరి వినాలా రాజుగారు, వినక్కర్లేదంటారా? చెడు తొందరగా వింటారనేది మనకు తెలిసిందే కదా. వెంటనే ఈ మాటలు రాజుగారిలో కలవరాన్ని రేపాయి. మొదటి సమూయేలు గ్రంథం 21వ అధ్యాయం ఇంటికెళ్ళాక చదువుకోండి, ఇక్కడ కాదు. మొదటి సమూయేలు గ్రంథం 21వ అధ్యాయంలో ఈ చరిత్ర అంతా రాసి ఉంటుంది. సౌలేమో రాజ్య బహిష్కరణ చేశాడు. యుద్ధంలో గెలిచిన వాడిని సత్కరించడానికి బదులు రాజ్య బహిష్కరణ చేశాడు. యుద్ధంలో గెలిచిన వాడిని గనపరచవలసింది బదులు దూషించాడు. యుద్ధంలో గెలిచిన వాడిని చూసి సంతోషించడానికి బదులు బాధపడ్డాడు, అసూయపడ్డాడు, ఈర్ష్యపడ్డాడు, రాజ్యంలో నుంచి తోలివేశాడు. ఇదిగో ఎలాగూ గొలియాతుని గెలిస్తే రాజ్యం ఇస్తానన్నాడు, పిల్లనిస్తాడు కదా అని సంతోషంగా రాజుగారి దగ్గరికి వెళ్ళిన దావీదు పారిపోవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అమ్మ నా మాటలు అర్థమవుతున్నాయా? పారిపోవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అలా పారిపోయి ఒక రాజు దగ్గర ఏదో మూల క్షేమంగా బతుకుతున్నాం అనుకుంటే మరలా రాజుగారి దగ్గరికి పోయి చెడు మాటలు చెప్పేవారు తయారయ్యారు. అప్పుడు వెంటనే రాజుగారు అన్నాడట, దావీదును పిలవనంపండి అన్నాడట. ఎవరిని పిలవనంపమన్నాడో? దావీదును పిలవనంపండి అన్నాడట. ఆ దినాల్లో రాజుగారు ఎవరినైనా పిలిపించారు అంటే కనుక వాళ్ళకి శిక్ష విధించడానికి అనే ఒక చట్టం ఉందటండి. ఇంతలో దావీదు దగ్గర పనిచేసే కొంతమంది వచ్చి, ఇదిగో నీ మీద రాజుగారి దగ్గర నేరారోపణ చేశారు, బహుశా నిన్ను శిక్షించడానికైనను, ఈ ప్రాంతం నుంచి నిన్ను తోలివేయటానికైనను, లేకపోతే ఈ నీ మీద యుద్ధాన్ని ప్రకటించడానికైనను సరే ఏదో ఒక కారణాన్ని బట్టి రాజుగారు నిన్ను పిలుస్తున్నాడు, కానీ నీ క్షేమ సమాచారాన్ని ఏమీ కనుక్కోవటానికి కాదు అనే వర్తమానం దావీదు గారికి అందింది.
అయితే మరి రాజు పిలిచిన తర్వాత వెళ్ళాలా వద్దంటారా? వెళ్ళాలి. అక్కడికి వెళితే ఏం కలుగుతుందో కూడా ముందే తెలిసింది. అయినను దావీదు ఏం చేశాడంటే అబీమెలెకు రాజు దగ్గరికి వెళ్ళాడు. గెరారు రాజు అయిన అబీమెలెకు దగ్గరికి వెళ్ళాడు. అబీమెలెకు దగ్గరకు వెళ్ళి ఆయన ముందు పిచ్చివానిగా నటించాడంట. బహుశా లూజు చొక్కా వేసుకున్నాడేమో, బహుశా సగం చొక్కా మడుచుకున్నాడేమో, బహుశా ఒకవేళ తన జీవితంలో అప్పటి వరకు ఉన్నత స్థితి కలిగిన దావీదు తన స్థితిగతులను మర్చిపోయి తన ఉమ్మిని తామే పాముకుంటూ, తన జుట్టును తానే చిందరవందర చేసుకుంటూ, తన వస్త్రాలను తానే మురికి చేసుకుంటూ, ఆ ప్రక్కనున్న గోడల మీద పడుతూ పిచ్చివాని వలె వెర్రివాని వలె నటించాడట. 21వ అధ్యాయం 11 నుంచి 15 వచనాల వరకు ఉంటుంది, చదువుకున్న తర్వాత. ఈ పిచ్చివాని వలె వెర్రివాని వలె నటిస్తున్నటువంటి దావీదు వైపు చూచి రాజుగారు వెళ్ళిపో అన్నాడట. ఈ పిచ్చివాడిని నా ముందుకు తీసుకొచ్చారేంటి, ఈ వెర్రివాడిని నా ముందుకు తీసుకొచ్చారేంటి, వెళ్ళిపోమ్మన్నాడట. తీసుకెళ్ళిపోండి ముందు ఈ పిచ్చివాడిని నా ముందు నుంచి అన్నాడట. అప్పుడు వెంటనే అక్కడ ఉన్న వారందరూ దావీదుని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత, నువ్వెంత పిచ్చి సలహా ఇచ్చావు, పిచ్చివాడు నా మీద యుద్ధం చేస్తాడా, పిచ్చివాడు నా సైన్యాన్ని పరీక్షిస్తాడా, పిచ్చివాడు నా మీద తిరుగుబాటు చేస్తాడా, నా మీద ఎందుకు తిరుగుబాటు చేస్తాడని మీరు ఈ చెడ్డ ప్రణాళికలు ఇచ్చారు, ఈ చెడ్డ కబురు తెచ్చారు అని రాజుగారు మాట్లాడితే, దావీదు ఆ పిచ్చివాని వలె నటించి రాజు ద్వారా తనకు తన ప్రజలకు ఏమైనా భయం కలుగుతుందేమోనని సౌలు రాజ్యానికి ఈ ఫిలిష్తీయుల రాజ్యానికి గెరారు ప్రాంతానికి మధ్యనున్న అదుల్లాము అనేటువంటి ఒక గుహలో నివసించడం మొదలుపెట్టాడు. ఏ గుహ అండి అది? అదుల్లాము అనేటువంటి గుహలో నివసించడం మొదలుపెట్టాడు. పారిపోయి పరిగెత్తుకుని వచ్చి పిచ్చివాని వలె అదుల్లాము గుహలో కూర్చొని ఈ కీర్తన రాశాడంటండి. ఏ కీర్తన అది? ఏ కీర్తన అది? నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. అది స్తుతించే సమయమేనా అండి? అది కీర్తన రాసే సమయమేనా అండి? అది పాట పాడే సమయమేనా అండి? ఒకవైపు సౌలు తరుముకుంటూ వస్తున్నాడు, ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో తెలియదు. ఇంకొక వైపు గెరారు రాజు నుంచి ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో తెలియదు. అంతవరకు అరణ్యంలోనైనా పశువుల మధ్యలోనైనా క్షేమంగా బ్రతికిన వానికి ఆ అదుల్లాము గుహ క్షేమమో కాదో కూడా తెలియదు. నాకు ఈ మాట చదివినప్పుడు ఎంత అతిశయంగా అనిపించిందంటే, దావీదు కళ్ళు తెరిచి చూస్తే అదుల్లాము గుహలో ఉన్నాడు, కానీ కళ్ళు మూసుకుంటే దేవుని సన్నిధిలో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దావీదుకి దేవుని సన్నిధి అంటే ఇష్టం, దేవునిలో ఆనందించడం అంటే ఇష్టం, దేవుణ్ణి ఆరాధించడం అంటే ఇష్టం, దేవుణ్ణి కొనియాడటం అంటే ఇష్టం. అలా ఆరాధించే స్థితి, అలాంటి ఆరాధించే అవకాశం, అలాంటి స్తుతించే అవకాశం, అలాంటి గణపరిచే అవకాశం మరణకరమైన సమయంలో వచ్చినా విడిచిపెట్టలేదు, మరణకరమైన సమయంలో వచ్చినా మర్చిపోలేదు, మరణకరమైన పరిస్థితులు ఎదురైనప్పుడైనా ఆయన స్తుతించటం మానలేదు. ఆరాధన ఆపను అని పాడి ఎన్ని వారాలు ఆరాధించటం మానేస్తామో, స్తుతించుట మానను. నోరు ఏమైంది నీ నోటికంటే? ఏమో స్తుతించటం మానరని పాడతారు, ఆరాధించటం ఆపనని పాడతారు, కానీ నోట్లోంచి స్తుతి రాదు, హృదయంలో నుంచి ఆరాధన రాదు, దేవుని మందిరానికి సమీపంగా రారు. ఒకవేళ దేవుని మందిరంలో ఉన్న దేవుని పిల్లల వలె ఉండరు. అలాంటప్పుడు కొన్ని పాటలు మనం పాడకూడదు, కొన్ని పాటలు మనం పాడకూడదు. మనం పాడిన పాటకి న్యాయం చేయాలి, మనం చెప్పే మాటకి న్యాయం చేయాలి. ఒకవేళ మనం అలా చేయలేకపోతే, ప్రభు ఈ పాట పాడటానికి నాకు ఇంకా అర్హత రాలేదయ్యా, ప్రభు ఇంకా నేను ఈ మాట చెప్పడానికి నాకు యోగ్యత రాలేదయ్యా, అలాంటి యోగ్యతను అర్హతను మాకు దయచేయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకుందాం ఒక విషయాన్ని. నేను ఎల్లప్పుడూ అంటే రాజ్య బహిష్కరణ చేయబడిన స్థితి, ప్రాణానికి హాని ఉన్న స్థితి, నీడలేని స్థితి, ఆహారం లేని స్థితి, రాజ్యం లేని స్థితి, భార్య లేని స్థితి, కుటుంబం లేని స్థితి, ఒంటరిగా ప్రాణాన్ని కాపాడుకోవటానికి నిద్ర లేకుండా బ్రతుకుతున్న అదుల్లాము గుహ లాంటి స్థితి. ఆ స్థితిలో ఉన్న దావీదు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, ఆయన కీర్తి నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పారిపోయి ప్రాణాలు కాపాడుకోవటానికి సిద్ధంగా ఉన్నవాడు, పారిపోయి ప్రాణాలు కాపాడుకోవటంలో బ్రతుకుతున్నటువంటి వాడు దేవుణ్ణి స్తుతిస్తుంటే మనం ఇంకా ఎలా దేవుణ్ణి స్తుతించాలి? మనం ఇంకా ఎంత అధికంగా దేవుణ్ణి స్తుతించాలి? మనం ఇంకెంత ఆనందంగా దేవునిని స్తుతించాలి? మనం ఇంకా ఎంత మధురంగా దేవునిని స్తుతించాలి? దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనమైతే ఇప్పుడు దావీదు చేసిందంత జ్ఞాపకం చేసుకున్నాం. మరి మనమైతే ఆరాధనకు రాలేదేమంటే ఏమి లేదండి. కారణాలు కూడా నాకు తెలుసు, కొన్ని కొన్ని కారణాలు చెప్తారు. ఈ కారణానికి దైవ సన్నిధి పోగొట్టుకోవటం ఎంత దౌర్భాగ్యం అనుకుంటాను నేను. ఈ కారణానికి దేవుణ్ణి పోగొట్టుకోవటం, మరలా వారానికి ఉంటామో లేదో, మరలా వారానికి నోరు ఉంటుందో లేదో, కాలు ఉంటుందో లేదో, కన్ను ఉంటుందో లేదో, చెయ్యి ఉంటుందో లేదో, లేకపోతే స్తుతించే పరిస్థితులు ఉంటాయో లేదో, దీనికా ఈ చిన్న కారణానికి ఆ దైవ సాన్నిధ్యాన్ని పోగొట్టుకోవటం, ఈ చిన్న కారణానికి ఆ దేవుని మందిరాన్ని పోగొట్టుకోవటం అనిపిస్తుంది. ఈరోజు మనం కూడా ఒక మాట చెప్పగలగాలి. ఏ మాట చెప్పమంటారా? నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతిస్తాను. చెప్పగలిగే ధైర్యం ఉన్న వాళ్ళే చెప్పండి, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. దేవునికి స్తోత్రం. రెండో మాట ఏమంటున్నాడంటే, నేను ఆయన యందు అతిశయిస్తాను. ఎంతేనంటారా? యెహోవాను బట్టి నేను అతిశయిస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. శ్రమలలో దేవునిని బట్టి అతిశయపడాలి. నాకు కొన్ని కొన్నిసార్లు కొన్ని మాటలు బాధాకరంగా అనిపిస్తాయి. ఏంటంటే, శ్రమలలో కూడా దేవునిని బట్టి అతిశయించిన వారు భక్తులు. నా శ్రమలకు దేవుడే కారణమేమో, దైవ సన్నిధే కారణమేమో అనుకునే వాళ్ళకి ఏం పేరు పెట్టాలి?
అర్థమైందా తమ్ముడా? నా శ్రమలలో కూడా నేను దేవుణ్ణి బట్టి అతిశయిస్తానన్నారు అప్పుడు భక్తులు. ఇప్పుడు చిన్న శ్రమ కలిగిన ప్రార్థనకి వెళ్ళానందుకేనేమో, రక్షణ పొందానందుకేనేమో, మందిరానికి వెళ్ళానందుకేనేమో, మందిరం దగ్గరికి వెళ్ళానందుకేనేమో, మందిరం ముందు అందుకేనేమో, మందిరం దగ్గర ఉండటం వల్లేమో, మందిరంలో ఉండటం వల్లేమో, ఈ పరిస్థితిని ఏమంటారు? అప్పటి కాలంలో భక్తులు అన్నారు, నీ శ్రమలలో కొంచెమైనా మాకు పాలిచ్చినందుకు వందనాలు అన్నారు. ఆ శ్రమలలో కూడా దేవుణ్ణి అతిశయించారు, దేవుణ్ణి బట్టి అతిశయించారు. కారణం ఏంటో చెప్పమంటారా? వాళ్ళ ఉద్దేశం ఉట్టి కట్టుకుని భూమి మీద ఎప్పుడు బాగా బ్రతకాలని కాదు. ఈ భూమి మీద ఎప్పుడొకప్పుడు నేను విడిచిపోతాను ఈ భూమిని, కానీ ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత నేను పరలోకంలో ఉండాలని వారి ఉద్దేశం, నేను దేవునితో ఉండాలని వారి ఉద్దేశం, నేను యుగయుగాలు దేవునితో బ్రతకాలని వారి ఉద్దేశం. జీవించినంత కాలం ఈ భూమి మీద వాటి కోసమే భక్తి చేస్తే పరలోకానికి వెళ్ళే భక్తి చేసే సమయం ఎప్పుడు? జీవించినంతకాలం అప్పుల కోసం, జీవించినంతకాలం ఆరోగ్యం కోసం, జీవించినంతకాలం క్షేమం కోసం, జీవించినంతకాలం సంతోషం కోసమే భక్తి చేస్తే పరలోకం వెళ్ళే భక్తి ఎప్పుడు చేద్దాం? ఆయన రాజ్యంలో ఉండే భక్తి ఎప్పుడు చేద్దాం? ఆయన దగ్గరికి వెళ్ళే భక్తి ఎప్పుడు చేద్దాం? అందుకే దేవుడు దావీదు కుమారుణ్ణి అనిపించుకోవటానికి ఇష్టపడ్డాడు, కానీ మన కుమారుణ్ణి అనిపించుకోవటానికి ఇష్టపడలేదు. దావీదుకు కలిగినటువంటి శ్రమలలో ఏ శ్రమలను కూడా దావీదు దేవునికి దూరమైనట్టు ఎక్కడా కూడా ఒక్క మాట కూడా రాయలేదు. తన కాలు జారి పాపములో పడినప్పుడు కూడా మరలా తిరిగి కన్నీటితో తన పరుపు చేల చేయించుకుని దేవుని సన్నిధిని పొందుకున్నాడే గాని కన్నీళ్లు విడచుచు గుంట వలె తన కన్నులు మార్చబడే వరకు గోజాడి మరలా తిరిగి దేవుని సన్నిధిని పొందుకున్నాడే గాని దేవునిని మాత్రం విడిచిపెట్టినట్లుగా దావీదుని గురించి ఒక్క మాట కూడా రాయలేదు. దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటో తెలుసా? దావీదా, నువ్వు నా మాట విన్నట్టు, నువ్వు నా ఆజ్ఞలు గైకొన్నట్టు, నువ్వు నా యందు భయభక్తులు కలిగి ఉన్నట్టు, నీ సంతానంలో ఎవరు ఎలాగున్నా నీలాగా నేను ఆశీర్వదించేవాడు నీ సంతానంలో ఎప్పుడూ ఉంటాడన్నాడు. అంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దావీదు భక్తి దావీదుకి ఆశీర్వాదం కాలేదు, తన సంతానానికి, తన సంతానానికి, తన సంతానానికి కూడా దీవెనకరంగా మార్చినవాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకే దావీదు ఆశీర్వాదాన్ని కాదు, దావీదు గుణాన్ని అడుగు. దావీదు ఆశీర్వాదాన్ని కాదు, దావీదు భక్తినిమ్మని అడుగు. దావీదు ఆశీర్వాదాన్ని కాదు, దావీదు స్తుతినిమ్మని అడుగు. దావీదు ఆశీర్వాదాన్ని కాదు, దావీదు వలె నిన్ను ఆరాధించనిమ్మని అడుగు. అది నీకొస్తే దాని వెనకాల ఇవన్నీ తప్పకుండా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి. ఏమంటున్నాడంటే ఇక్కడ, నేను ఆయన యందు అతిశయిస్తున్నాను. ఏంటి అతిశయం? గుహలో ఏముంటాయి చెప్పండి? కుళ్ళిపోయిన ఎముకలు,
శంఖాను నివృత్తి చేయబడినటువంటి గుట్టలో దుర్వాసన, వీటి మధ్యలో కూర్చుని ఎవరిని బట్టి అతిశయిస్తున్నాడంటండి? నేను దేవునిని బట్టి ఏ గుహ ఇచ్చాడని అతిశయిస్తాడా? ఈరోజు ప్రభువా నిన్ను బట్టి అతిశయిద్దామంటే ఏమిచ్చావని అడుగుతున్నాం మనం. అడుగుతున్నామా లేదా? ఏమిచ్చావు ప్రభువా నిన్ను బట్టి నేను అతిశయించటానికి అంటే, దావీదు అలా అడిగితే ఏం కనపడతాయి అక్కడ? కంపు, ఎముకలు, శంఖానివృత్తి గుట్టలో విడిచిపోయినటువంటి సామ్రాజ్యం, వదిలిపెట్టబడిన ఒంటరితనం కనపడుతుంది. కానీ కళ్ళు మూసుకుంటే దావీదు పరలోకం చూస్తున్నాడు. కళ్ళు మూసుకుంటే దావీదు దేవుణ్ణి చూస్తున్నాడు. కళ్ళు మూసుకుంటే దేవుడు తనకివ్వబోయే ఆశీర్వాదాన్ని అప్పటికి దావీదుకి దేవుడు వాగ్దానం చేశాడంటారా? నాకు తెలియక ఒక మాట అడుగుతున్నాను. నువ్వు వెళ్ళు, నేను నీకు తోడయ్యుండి నువ్వు వెళ్ళే ప్రతి స్థలాన్ని నేను నీకు ఇస్తానని అబ్రహాంతో దేవుడు చెప్పాడు. నువ్వు వెళ్ళు, నేను నీకు ముందుండి నేను నిన్ను నడిపిస్తాను అని మోషేకి చెప్పాడు. అలాగే దావీదుకు కూడా ఏమన్నా నిన్ను రాజుగా చేస్తానని ముందుగా ఏమన్నా చెప్పినట్టు ఉందంటారా? చెప్పలేదు. దావీదుకి తెలియదు అసలు తాను రాజు అవుతానని. దావీదుకి అసలు తను రాజు అవుతానన్న సంగతి తెలీదు. కానీ తెలియని స్థితిలో ఒకవేళ తన జీవితం అదుల్లాము గుహలో అంతమైపోయినా స్తుతిస్తూ అంతమైపోవాలని దావీదు ఉద్దేశం, ఆరాధిస్తూ అంతమైపోవాలని దావీదు ఉద్దేశం, దేవునితో అంతమైపోవాలని దావీదు ఉద్దేశం. కానీ దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? నిన్ను అదుల్లాము గుహలో ఎందుకు విడిచిపెడతాను దావీదా? నీ జీవితాన్ని నేను ఇక్కడెందుకు ముగిస్తాను దావీదా? నీ జీవితాన్ని నేను ఇక్కడతో ఎందుకు ముగించేస్తాను దావీదా? నీకోసం ఒక సింహాసనాన్ని ఖాళీ చేయించి ఉంచాను, నీకోసం ఒక రాజ్యాన్నే ఖాళీ చేయించి ఉంచాను, నీకోసం ఒక ఘనతను తుడిచివేయబడని పేరుని నీకోసం దాచిపెట్టుంచాను. అది నా ఉద్దేశం అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు మనం ఎందును బట్టి అతిశయించాలి? దావీదు దేవునిని బట్టి అతిశయిస్తూ ఉన్నాడు. మరి మనం ఎందును బట్టి అతిశయించాలి దేవునిలో? చాలామంది బలాన్ని బట్టి అతిశయించిన వాళ్ళు ఉన్నారు, రథాలను బట్టి అతిశయించిన వాళ్ళు ఉన్నారు, గుర్రాలను బట్టి అతిశయించినటువంటి వారు ఉన్నారు. ధనవంతుడు ధనాన్ని బట్టి కానీ, గుణవంతుడు గుణాన్ని బట్టి కానీ, అధికారి అధికారత్వాన్ని బట్టి కానీ, ఐశ్వర్యవంతుడు ఐశ్వర్యాన్ని బట్టి కానీ అతిశయించకూడదు. కానీ భూమి మీద కృపచూపుచూ నీతి న్యాయములను జరిగించుచున్న దేవుడిని తెలుసుకొనుటను బట్టి ప్రతి మానవుడు అతిశయించాలని యిర్మీయా ప్రవక్త స్పష్టంగా తెలియచేశాడు. ఈరోజు ప్రతి మానవుడు అతిశయించాల్సిన ఒకే ఒక కారణం ఏమిటంటే దేవుడు. నన్ను నిర్మించిన దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, నన్ను నిర్మించిన దేవుడు నన్ను ఎరిగి ఉన్నాడు, నేనును ఆయనను ఒకరోజు ఏకమవుతాము. అదే నిరీక్షణ ప్రతి వ్యక్తి కూడా కలిగి ఉండాలి. మరి దేవునిని అతిశయించేటువంటి వారు దేవునిలో అతిశయించగలిగిన కారణాలు ఉన్నాయా? ఏ కారణాలను బట్టి దేవునిలో మనం అతిశయించాలి? ఏ కారణాలను బట్టి దేవునిలో మనం అతిశయించాలో త్వర త్వరగా 3 కారణాలు చెప్తాను చూడండి. మొట్టమొదటిది కీర్తనల గ్రంథము 5వ కీర్తన 7వ మాట. త్వర త్వరగా నేను 5 కారణాలు చెప్తాను. 3, 5.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నేనైతే నీ కృపాతిశయమును బట్టి అతిశయించెదను, నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. ఏ అతిశయం అంటండి ఇది? కృపాతిశయం. ఆ కృపాతిశయం మనకి ఇచ్చింది ఏంటి? నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశిస్తాను, నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నేను నమస్కరిస్తాను. ఎంత గొప్పోడండి దావీదు. మందిరమున్న దిక్కు చూసే నమస్కరిస్తాడట. మనం మందిరం వైపు చూసి కూడా నమస్కరించలేము. నేను వెళ్తూ ఉంటాను, మనం ఎదుర్కొంటూ మందిరం దగ్గర కాసేపు పందిరిలో కూర్చుంటే వెళ్ళి వచ్చే బండి వాళ్ళందరూ ఇలా అనుకుంటూ ఉంటారు, అది కూడా ఆశీర్వాదమే కదా నాయన అనుకుంటాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించుచున్నాడట. పరిశుద్ధ గ్రంథంలో ఆరాధన అనే మాటకు 4 స్పష్టమైనటువంటి అర్థాలు ఉన్నాయి. 1 సాగిలపడుట, 2 మ్రొక్కుట, 3 ఆరాధించుట, 4 నమస్కరించుట. మాట అర్థమైందా? ఆరాధించుట అనే మాటకి 4 స్పష్టమైనటువంటి అర్థాలు ఉన్నాయి. సాగిలపడుట, మ్రొక్కుట, ఆరాధించుట, నమస్కరించుట. ఉదాహరణకి ఆదికాండం 22వ అధ్యాయంలో అబ్రహాం గారు అన్నాడు, నేను వెళ్ళి దేవునికి మ్రొక్కి అంటాడు కదండి. ఏమంటాడు? నేను వెళ్ళి దేవునికి మ్రొక్కి అంటే ఆయన కూడా ఆరాధించడానికి వెళ్తున్నాడు, కానీ ఆ మాటకు అర్థం ఏంటంటే మ్రొక్కి. మరి దావీదు తన కీర్తనలలో, నేను ఒక మాట అడుగుతాను, ఎవరైనా చెప్పాలి, ఎవరైనా చెప్పాలి, దావీదు ఎన్ని కీర్తనలు రాశాడు? 150 కీర్తనలు దావీదు రాశాడని మాత్రం చెప్పకండి. దావీదు ఎన్ని కీర్తనలు రాశాడు? ఇప్పుడు లెక్కట్టమాకండి, అవదు. దావీదు ఎన్ని కీర్తనలు రాశాడు? మీ పక్కింటామె ఏమందంటే గుర్తుందా? మీ ఎదురింటామె ఏమందంటే గుర్తుందా? నిన్నెవరేమన్నారంటే గుర్తుందా? గుర్తుండాల్సినవి గుర్తుండవు, గుర్తు పెట్టుకోక్కర్లేని వాటిని మాత్రం కూడా తెచ్చుకుంటాం. దావీదు 70 కీర్తనలు మాత్రమే రాశాడు 150 కీర్తనలు. ఎన్ని కీర్తనలు రాశాడండి? 70 కీర్తనలు. ఈ 70 కీర్తనలలో 40 సార్లు నమస్కరించడాన్ని గురించి రాశాడు. ఎన్నిసార్లు అండి? 40 సార్లు నమస్కరించడాన్ని గురించి రాశాడు. మొదటిసారి కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది. ఆఖరిసారి 132వ కీర్తన 3వ వచనంలో ఉంటుంది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నామంటే దేవుని వాక్యాన్ని ఎరిగి ఉండటమే దైవభక్తి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు దావీదు ఏమంటున్నాడంటే, నీ కృపాతిశయమును బట్టి నేను నిన్ను ఆరాధిస్తున్నాను అంటున్నాడు. ఆ కృప మనకు దొరికిందా లేదా అని అడుగుతున్నాను నేను.
ఆ కృప మనకేం చేసింది? ఆ కృప మనల్ని ఎలా ఉద్ధరించింది? ఆ కృప ద్వారా మనం ఏం పొందుకున్నామో ఒక మాట చెప్పేసి నేను త్వరగా ముందుకెళ్తాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపను గురించి ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనములో స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఆయన కృప మీరు ఎరుగుదురా? ఆయన కృప ఏం చేసిందో తెలుసా? మనం ధనవంతులం కావాలనని ధనవంతుడై ఉన్న ఆయన మన నిమిత్తం ఏమయ్యాడంటండి? దరిద్రుడయ్యాడు. దేవుడు మన కోసం దరిద్రుడయ్యాడు.